హాయ్ అండి, welcome to our channel. నేనైతే meesho నుంచి ఒక ఐటెం అయితే ఆర్డర్ పెట్టాను. వరలక్ష్మి వ్రతానికి మనకి అమ్మవారిని పెట్టడానికి అయితే ఒక పీట కావాలి కదా! నేనైతే meeshoలో ఆర్డర్ పెట్టానండి. జస్ట్ త్రీ హండ్రెడ్కి మంచి క్వాలిటీలో వచ్చింది. ఇంకా బ్యాక్ సైడ్ చూడండి, సిల్వర్ కలర్ వచ్చింది. ఫ్రంట్ అంతా గోల్డ్ గోల్డ్ కలర్తో మంచి డిజైన్ వచ్చిందండి. అలాగే ఫ్రంట్లో మధ్యలో రెడ్ అండ్ గ్రీన్ కలర్లో మంచి డిజైన్ ఇచ్చారు. పద్మ ముగ్గు టైప్ అండి, చాలా బాగా వచ్చింది. ముగ్గు కూడా చాలా నీట్గా ఫినిషింగ్ ఉందండి. ఇదైతే meeshoలో ఎయిట్ ఇంటూ ట్వెల్వ్ అండి సైజ్ అయితే ఎయిట్ ఇంటూ ట్వెల్వ్ చాలా బాగా వచ్చింది. సైజ్ కూడా నీట్గా ఉందండి ఫినిషింగ్ అయితే. మీకు కూడా నచ్చితే ఆర్డర్ చేసుకోవాలంటే లింక్ అని కామెంట్ చేయండి, నేను లింక్ పంపిస్తాను. మీరు హ్యాపీగా meeshoలో పర్చేస్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయడం మర్చిపోవద్దు.